అందరికి నమస్కారం నేను మీ కిరాక రీసెంట్ గా రాష్ట్ర అధికార ప్రతినిధి వైఎస్ఆర్ సిపి ఆర్ఏ శ్యామల మాట్లాడింది తీసుకున్నట్లయితే గనక అని పక్కన పెడితే ఈవిడ మొహల విషాదం చూడండి అయ్యా ఈవిడ మొహల విషాదం చూడండి ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి అన్ని సమస్యలు ఈవిడ తల మీదే ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ అరాచకాలు అవినీతి దుర్మార్గాలు దౌర్జన్యాలు జరుగుతున్నట్టు అవన్నీ తట్టుకోలేక రాత్రంతా ఏడ్చి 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 కన్నీళ్లు కూడా గట్టుగట్టుకు ఉదయాన్నే కెమెరా ముందుకు వచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ అడ్డబొట్టు తమిళ స్టైల్ నాందా శ్యామల నాందా ఊరు పరమ భక్తురాలు అడ్డబొట్టు అడ్డదట్టంగా బెట్టింగ్ అప్పుడు ప్రమోట్ చేసి కోట్ల రూపాయలు ఎత్తుపెట్టు పెట్టు ఇక్కడ చూడండి అసలు ఏం ఇది నాకు అర్థం కావలేము ఒకసారి అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా పరోక్షంగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా హండ్రెడ్ పర్సెంట్ పరోక్షంగా ఎవరైతే శివశంకర్ అనే పిల్లడు ఉన్నాడో పంతొమ్మిది మంది చనిపోవడానికి అయ్యాడు దానికి ఎవరు కాదనడం లేదు అర్ధరాత్రి ముందు తాగాడా లేదా అనేది పక్కన పెడితే నువ్వు బెల్ షాపుల్లో ముందు తాగాడు లేకపోతే రోడ్డు పక్కన ముందు తాగాడు అని చెప్తున్నావు ఆ పిల్లోడు ఎక్కడ ముందు తాగాడు అనేది నేను ఖచ్చితంగా కూడా ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ అధికారికంగా సోషల్ మీడియాకి ఏదైతే సీసీ కెమెరా ఫుటేజ్ ఇచ్చిందో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ లో చూస్తే స్పష్టంగా అర్థమైపోద్ది ఎర్స్వామి కావచ్చు దాంతో పాటు వచ్చిన శివశంకర్ కావచ్చు ఇద్దరు మద్యం కొనుగోలు చేశారు తాగారు తర్వాత పెట్రోల్ బంక్ వెళ్ళారు ఆయిల్ పెట్టించుకున్నారు అక్కడ పడబోయారు ఆ తర్వాత వెళ్ళిపోయారు ఇక్కడ వరకు పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలు ఉన్నాయి సాక్షి ఆధారాలు కాదు సాక్ష్యాధారాలు ఉన్నాయి కాకపోతే ఎక్కడ శ్యామల మాట్లాడేటువంటి మాటలు ఇంకొకసారి అనుకోకుండా ఉందో పరోక్షంగా పరోక్షంగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా ఈ మద్య మాఫియా కాదా అసలు హైవే పక్కన బెల్ షాప్లు నడుపుతారు మీరు హైవే పక్కన ఎక్కడ బెల్ షాప్ ఉంది కరెక్ట్ గా నిర్దిష్టమైనటువంటి స్థలంలో నిర్ణయాత్మకంగా ప్రభుత్వం ఏదైతే ఎంత దూరంలో ఉండాలి అని కార్యక్రమం ఉంటుందో దాన్ని బట్టి వైన్ షాపుల్ని ఇవ్వడం జరుగుతుంది అక్కడికి వెళ్ళి వాళ్ళు తాగారు వచ్చారు అదే వైన్ షాపులు కొన్ని వందల మంది కూడా తాగి అదే రూట్ గుండా ఊరికెళ్ళి ఉంటారు అందరూ పోయి డిబేట్ కొట్టుకొని పడిపోలేదే అంటే అర్థం చేసుకోవాల్సింది వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ పరిస్థితులు బట్టి అది జరిగింది కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఎవరైతే ఎర్రి స్వామి ఎవరైతే శివశంకర్ బండి వేసుకొని వెళ్తున్నారో ఆ బండి మీద పోతూ కింద పడిపోవడం జరిగింది ఆ ఎవరైతే శివశంకర్ చనిపోయారో వేరు స్వామి భయపడుతూ అతను బయటికి రాగడం ఈ మధ్యలో కావేరి వేమూరి ట్రావెల్స్ బస్సు కూడా దాన్ని చూడకుండా గుద్దుకుంటూ ముందుకెళ్ళి మూడు వందల మీటర్ల తర్వాత ఆగడం మంటలు చెలరేగడం అందులో ఉండే వాళ్ళు కూడా దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో వాళ్ళందరూ కూడా కాలిపోవడం కూడా జరిగింది పంతొమ్మిది మంది చనిపోయారు ఆ తర్వాత హోంమంత్రి గారు కావచ్చు డిఈజి గారు కావచ్చు తర్వాత ఉన్నతాధికారులు కావచ్చు తర్వాత అన్ని స్థానికంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా అక్కడ రావడం జరిగింది ఇమీడియట్లీ స్పందించడం వాళ్ళ డిఎన్ఏ పరీక్షలు చేపట్టి ఏరే రాష్ట్రం అయినా ఈ జిల్లాల స్థానిక పరిస్థితులైనా సరే ఎవరైనా కూడా వాళ్ళ కుటుంబాలకి డిఎన్ఏ ద్వారా ఆ పరీక్షలు చేసి నమూనాల ద్వారా పంపించడం జరిగింది ఇక్కడ అనేది ఏంటంటే జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో అది అతను తాగడం కింద పడడం అది చూసుకోకుండా కొద్దినంత వరకే ప్రజలు అనుకుంటుంటే నేను అనుకున్నాను వైస్ ఛాన్స్ ఈ ఒక్క దాంట్లో అనుకోవడానికి ఏముంటుంది అనుకున్నా ఇక్కడ శ్యామల మాత్రం అర్ధరాత్రి పూట మందు తాగాడు కల్తీ మధ్య తాగాడు అదే విధంగా బెల్ట్ షాపుల్లో తాగాడు అని చెప్పేసి ఒక కథ లేచింది మనకు కొంచెమైనా సిగ్గుందా మనకు కొంచెమైనా బుర్ర ఉందా అక్కడ జరిగినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు అంచనా వేయగలరు ప్రతి ఒక్కరికి ఆ విషయం మీద క్షుణ్ణంగా తెలిసినప్పటికీ కూడా ఈ ఆర్య శ్యామల మాత్రం ఈ విడికి మరి జగన్మోహన్ రెడ్డి మరి ఏ పేపర్ ఇచ్చాడో ఎంత పేమెంట్ చేశాడో తెలియదు కానీ వెచ్చల విడిగా మాట్లాడుకుంటూ వస్తా ఉండది ఈ శ్యామల నాకు ఈ శ్యామలని చూస్తే ఒక విషయం భయం వేస్తుంది ఎక్కడో బస్సు వెళ్తుంటే కింద బైకు పడితే పంతమంది చనిపోతే దానికి లెక్కరికి లేకపోతే కల్తీ మధ్యానికి మళ్ళీ దానికి అర్ధరాత్రి పూట అని యాడ్ చేస్తుంది ఖచ్చితంగా చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడైనా పిడుగుపడి ఓ ఇద్దరు చనిపోతే అది ప్రకృతి వైపరీత్యం అందరికీ తెలుస్తుంది కానీ శ్యామలాకు మాత్రం పేపర్ ఇచ్చి పేమెంట్ చేస్తే ఏం చెప్తా తెలుసా అర్ధరాత్రి పూట కల్తీ మధ్య వండుతున్నటువంటి బిల్డ్ షాపు దగ్గర ఓ నలుగురు తాగేసి తెలియక గిట్టిగా అరిశారు ఆ దెబ్బకి తట్టుకోలేక పైన పిడుగు ఉలిక్కి కింద పడింది కాబట్టి ఆ అర్ధరాత్రి కల్తీ మధ్య బెడ్ బెల్ట్ షాపుల వల్ల వీరి చనిపోయే చెప్తా పైన ప్రకృతి వైపరీత్యం అయినా కూడా ఇలా కలుపుతుంది సరే సునామీ కూడా ప్రకృతి వైపరీత్యం ఏదైతే సముద్రంలో అలచడలు వస్తాయి లేదా భూకంపం వస్తుంది ఒక్కసారిగా నీళ్ళు ఉవృత్తులు ఎగిసిపోయి ఊర్లు కావచ్చు రాష్ట్రాలు కూడా మురిగిపోతాయి దానికి ఈ విడేం చెప్తా తెలుసా అండి అర్ధరాత్రి పూట కల్తీ మధ్యం బెల్ట్ షాపు దగ్గర ఓ నలుగురు తాగారు తాగిన తర్వాత బాగా తిన్నారు అది అరగక ఏదో కొడితే బాగుంటుంది సముద్రంలో దూకారు వీళ్ళు దూకగానే నీళ్ళని ఒక్కసారిగా ఓర్ల మీద పడిపోయాయి ఊళ్ళో ఉండేటువంటి చాలా మంది చనిపోయారు కాబట్టే ఇది చంద్రబాబు నాయుడు గారి వల్లే కూటమి వల్ల ఇది వచ్చిందని చెప్తుంది ఎందుకంటే ఇది ప్రజలు నమ్మరు అన్న విషయం ఇవిడికి అవసరం లేదు ఈవిడికి అవసరం లేదు మనకి ఏం పేమెంట్ చేశారు ఎంత డబ్బులు వచ్చాయి దాని గురించి మనం ఎంత మాట్లాడతాడు అని ఆలోచిస్తా తప్ప ఈ రోజు ఎంత ఘోరమైన మాటలు మాట్లాడిందో నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఎక్కడ ఏదైతే శ్యామల చెప్పిందో అర్ధరాత్రి పూట కల్తీ మధ్య బిల్డ్ షాపుల్లో దాగేసి హైవే పక్కన అంటుంది ఇది బెల్ట్ షాపా బెల్ట్ షాప్ అంటే కనబడకుండా ఇళ్లల్లోనో దాపరికంతోనో నిఘూఢంగానో భయపడుతూ భయపడుతూ చేసేదాన్ని బిల్డ్ షాప్ అంటారు ఇక్కడ ఎవరు భయపడుతున్నారు ప్రపంచంలో ఎవరికి ఫోటో చూపించినా ఇది వైన్ షాప్ అని అంటారు కాబట్టి ఇక్కడ మీరు గమనించండి ఇరవై మూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల యాభై నిమిషాల యాభై ఏడు సెకండ్లకి ఆ స్వామి శివశంకర్ కూడా ఎక్కడ కొనుక్కోవడం జరిగింది చూడండి ఇదిగో వీళ్ళిద్దరూ కూడా మద్యం కొనుగోలు చేస్తున్నారు డబ్బులు ఇస్తున్నారు పట్టుకొని మొత్తానికి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నారు ఒకసారి ఇది ప్రజల గమనించండి ఇది ఇది వాళ్ళిద్దరు మద్యం కొనుగోలు చేసినటువంటి వైన్ షాప్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ ఇది బెల్ట్ షాపా ఇది అర్ధరాత్రి ఇది కల్తీ మధ్యవా నువ్వు ఎక్కడో కూర్చొని అన్న డబ్బుల కోసం కొక్కుర్తపడి చిల్లర డబ్బులు అడుక్కొని అడుక్కుని పడితే అది మాట్లాడబాక ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబం అంతంత బాధగా దిగులుగా కన్నీరు మున్నీరు అవుతుంటే నువ్వు మాత్రం అడుక్కొని అడ్డబొట్టు పెట్టుకొని ఏడకొచ్చి పడితే అది మాట్లాడబాక నీకు దమ్ముంటే ఏది ఆ కల్తీ మద్యం ఎక్కడుందో ఆ కల్తీ మధ్యం ఎక్కడుంది ఆ బెల్ట్ షాపు ఎక్కడ హైవే పక్కన ఉందో కెమెరా పట్టుకొని మైకు పట్టుకొని నీకు దమ్ము ఉంటే ప్రజలు ముందుకొచ్చి ఇది అది ఇచ్చారు కదా అని చెప్పేసి పేమెంట్ చేశారు కదా అని మాట్లాడకూడదు ఇదే ప్రజలారా ఈ శ్యామల కొన్ని సంవత్సరాల క్రితం బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసింది ఎవరైతే ఒక స్కామ్ ఉంటదో ఆ బెట్టింగ్ లో డబ్బులు పెట్టండి నేను కూడా రెండు లక్షలు సంపాదించాను మీ బిడ్డలు కూడా పెట్టండి మీరు పెట్టండి డబ్బులు వస్తాయి అని చెప్పి ఏ రోజు ఇవి ఆ బెట్టింగ్ యాప్ కూడా పెట్టకుండా ఇల్లీగల్ గా ఉండేటువంటి ప్రజల సొమ్మును పోగొట్టి ప్రాణాలు తీసి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి కోట్ల రూపాయలు గడించిన నువ్వు ఈ రోజు మద్యం గురించి అక్కడ జరిగినటువంటి ప్రమాదాన్ని గురించి మాట్లాడే స్థాయి నీకు లేదు పూర్వం మధ్యన చేసి తొత్తులుగా ఉండే వాళ్ళ లోపల కూర్చోబెట్టి డిస్టలరీస్ కంపెనీస్ మీద గన్న పెట్టి భయపెట్టి కిడ్నాప్ చేసి జాతీయ అంతర్జాతీయ బ్రాండ్ ని సర్వనాశనం చేసి భూమి భూము త్రీ క్యాపిటల్స్ సెవెన్ హార్సెస్ లాంటి మనుషుల ప్రాణాలు తీసేటువంటి నాశనకమైన మందుని ఆ గవర్నమెంట్ హ్యాండ్ చేసినటువంటి లోపల పెట్టి ఎంతో మంది ప్రజలు ఉసులు తీశారు దాదాపు ముప్పై వేల మంది చనిపోతే ముప్పై లక్షల మంది హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు నీతి ఉన్నటువంటి మాట మాట్లాడాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా ఇంకా శ్యామలాని నమ్మే పరిస్థితులు ప్రజలు ఎవరు లేరు అంతెందుకు మీ అన్న మంతా తఫ్ వచ్చింది అక్కడ ఆంధ్రప్రదేశ్ లో కొన్ని జిల్లాలు అల్ల కల్లోలు అయిపోయి వరద తీర ప్రాంతాల్లో భయపడుతూ ఉంటే డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నారా చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ లో కంటికి కునుకు లేకుండా ఒంటికి అలుపు లేకుండా అక్కడ కూర్చోని తదితర డిపార్ట్మెంట్ అధికారులు నారా లోకేష్ గారు కావచ్చు హోమ్ మినిస్టర్ అనిత్ గారు గారు కావచ్చు అందరినీ కూర్చోబెట్టి సీసీ కెమెరాన్ని ప్రతి క్షణం పర్యవేక్షిస్తూ ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అనౌన్స్ చేసి ముప్పు ప్రాంతాలకు వెళ్ళొద్దు తీర ప్రాంతాలకు వెళ్ళొద్దు ప్రతి దాన్ని ఆ వయసులో చేస్తుంటే మీ జగన్మోహన్ రెడ్డి అంటే మీరు ఏం చేస్తున్నారు మీరు ఏదో ఒకటి చేయలేకపోయారా అంత పెద్ద వరద అంత పెద్ద తుఫాను వస్తుందని తెలిసి కూడా మీ అన్న గాని నువ్వు గాని మీ అండ కో గాని ఎందుకు స్పందించడం లేదు జనాల దగ్గరికి ఎందుకు మీరు మోటివేట్ చేయట్లేదు జనాలకి ఎందుకు మీరు చెప్పట్లేదు రెండోది విజయవాడ వరదల్లో కోటి రూపాయలు ఇస్తా అన్న మీ అన్న ఈ రోజుకు ఒక రూపాయి ఇచ్చింది లేదు సచ్చింది లేదు అలాంటిది ఇంత పెద్ద వరద వస్తుంటే మీ అన్న ఏమైనా సహాయం చేస్తాను ఊరు అనుకోలేదు కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడమని నేను శ్యామలకి మరొకసారి మనవి చేస్తున్నాయి థ్యాంక్ యూ సో మచ్